హలో అండి, బొప్పాయి పండు తినడం ఆరోగ్యానికి చాలా మంచిదే. కానీ బొప్పాయిని కొన్ని ఆహారాలతో కలిపి అస్సలు తినకూడదు. అలా తిన్నామంటే మొదటికే మోసం వస్తుంది. ప్రముఖ వైద్యుల అభిప్రాయం ప్రకారం బొప్పాయితో పెరుగు కలిపి తినకూడదు. పెరుగు ఒంటికి చలవ చేస్తుంది, బొప్పాయి ఏమో వేడిగా ఉంటుంది. ఫలితంగా ఆ రెండు కలిపి తినడం వల్ల తలనొప్పి వస్తుంది. అదేవిధంగా బొప్పాయి తిన్న తర్వాత పాలు, టీ, కాఫీలు కూడా అస్సలు తాగకూడదు. దీనివల్ల గ్యాస్ సమస్యలు రావచ్చు. ఫలితంగా మనకు కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు వస్తాయి. అలాగే బొప్పాయి కాకరకాయకు సంబంధించిన వంటలు వెంట వెంటనే తినకూడదు. అలా తిన్నామంటే డీహైడ్రేషన్కు దారితీస్తుంది. ఇంకొకటి, బొప్పాయి తిన్న తర్వాత చాలాసేపటి వరకు కూడా నిమ్మకాయ కూడా తినకూడదు. ఒకవేళ అలా తింటే జీర్ణ సమస్యలు వస్తాయి. ఎవరైనా తెలియని వారు ఉంటే తెలుసుకొని జాగ్రత్త పడండి.